హాయ్ అండి, ఛానల్ చూసిన ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తేనే నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. ఇది నేను చూపించేది ఫస్ట్ వచ్చేసి మరుగుమందు అమ్మ. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో గొడవలు ఉన్న, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా వాళ్ళకి ఉపయోగించండి. ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. రెండోది వచ్చేసి వశీకరణం పూజ అమ్మ. వశీకరణం పూజ అంటే ఎవరికి చేస్తారంటే భార్యాభర్తలు విడిపోయి ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి దూరంలో ఉన్నా, మీ మాట శత్రువులు ఎవరైనా వినకుండా ఉన్నా, ఆ శత్రువులకి వాళ్ళ ఫోటోలు పెట్టి పేర్ల ద్వారా వశీకరణం పూజ చేసినట్టయితే 11 రోజుల్లో వాడు ఎలాంటి వాడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ మీ కాలు కాడికి వచ్చి ఉండాల్సిందే. దీంట్లో ఎలాంటి సందేహం అనేది ఉండదు. మూడోది వచ్చేసి విరుగుడు అమ్మ. మరుగుమందు మీకు ఎవరైనా పెట్టి ఉంటే దానికి విరుగుడు అనేది మా దగ్గర లభిస్తుంది. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి మీరు విరుగుడు అనేది కూడా తీసుకొని వెళ్ళొచ్చు. లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా కూడా విరుగుడు అనేది మీరు ఎంత దూరంలోనూ కూడా పంపించబడుతుంది.